Hello hi friends, welcome back my channel. ఈ మధ్యకాలంలో అందరికీ హెయిర్ ఫాల్ అవుతుంది కదండి. ఈ పొల్యూషన్ వల్ల, ఈ షాంపూల వల్ల, ఈ వాటర్ ప్రాబ్లం వల్ల కూడా మనకి బాగా హెయిర్ ఫాల్ అవుతుంది. అందు గురించి అని ఇప్పుడు అట్లా ఊడకుండా మంచిగా హెయిర్ గ్రోత్ రావాలంటే ఈ రెమెడీ ఒకసారి ట్రై చేయండి. మా పిల్లలకి మేము బాగా యూజ్ చేస్తున్నాము, మా పిల్లలకైతే బాగుంది. దాని గురించి అయితే ముందుగా మనము
ఒక టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే ఒక పది బాదం, ఒక పది వెల్లిపాయ పొట్టు తీసి పెట్టుకున్నది, అలాగే ఒక పది రెమ్మల కరివేపాకు, అలాగే కలమంద, అలాగే ఒక పది రెమ్మల కరివేపాకు, రెండు మందార పువ్వులు. ఎక్కువ లేవండి మందార పువ్వులు, దొరకలేదు, అందుకని నేను రెండే యూజ్ చేస్తున్నాను. ఇంకా ఎక్కువ ఉంటే ఒక ఐదు ఆరు గల్లా వేసుకోవచ్చు. అలాగే మందారం ఆకులు, అలాగే మా ఆల్మండ్ ఆయిల్. ఈ గుంట గజ గజలాకు దొరకలేదండి, దొరకక నేను పౌడర్ తెచ్చుకున్నాను. అలాగే ఉసిరికాయలు ఉన్న ఉసిరికాయలు కూడా డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఉసిరికాయలు లేనందుకు నేను పౌడర్ తెచ్చుకున్నాను. అలాగే మనకి కాస్టర్డ్ ఆయిల్ అండి, ఇది ఆముదం నూనె, ఇది నేను ఊర్లో తెచ్చుకున్నానండి న్యాచురల్ది. అలాగే కొబ్బరి నూనె, ఇవన్నీ తీసుకొని ముందుగా ఒక స్టీల్ గిన్నె వాడాలండి ఆయిల్కి. ఈ స్టీల్ గిన్నె అయితేనే మంచిగా పర్ఫెక్ట్ ఉంటుంది. కొంచెం మందం ఉండేటట్టు చూసుకోవాలి. అందులో ముందుగా మనం కొబ్బరి నూనె, నేనైతే సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్ కొబ్బరి నూనె తీసుకున్నానండి. అది ఇప్పుడు మనం పొయ్యి పొయ్యి మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకొని కొంచెం గోరువెచ్చగా అయినాక వెయిట్ చేసి ముందుగా అలాగే మనకు మెంతులు వేసుకోవాలండి. ఈ మెంతులు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే కొంచెం ఆయిల్ అనేది కొంచెం గోరువెచ్చగా వేడి కావాలండి. వేడి అయిన తర్వాత మెంతులు వేసుకున్న తర్వాత అలాగే మనం బాదం పప్పు అవి కూడా వేసేసుకోవాలి. తర్వాత మనం పొట్టు తీసి పెట్టుకున్న వెల్లిపాయలండి, ఆ వెల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. మనం ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, నేనైతే ఆనియన్స్ వేయలేదు. అలాగే మందార పువ్వులు అండి, మందార పువ్వులు నాకు దొరకలేదండి, దొరకక నేను గీ రెండే దొరికితే రెండే వేస్తున్నా. మినిమం ఒక ఫైవ్ సిక్స్ ఉండేటట్టు చూసుకోండి. పచ్చివే అండి అన్నీ. కొందరేమో ఎండ పెడతారు, అవసరం లేదు. అలాగే ఇప్పుడు అలోవెరా, ఇది పొట్టు తీసు చెక్కు తీసుకోవచ్చు, తీసుకోకుండా కూడా వేసుకోవచ్చు. నేనైతే చెక్కు తీయలేదు. అలాగే వేపాకు, వేపాకు ఒక ఐదారు రెమ్మలు.
తర్వాత కరివేపాకు అండి, కరివేపాకు కూడా ఒక ఐదు ఆరు రెమ్మలు తీసుకున్నాను. ఇవన్నీ కడిగి మొత్తం ఆకులు వాటిపైన ఉన్న దుమ్ము మొత్తం పోయేటట్టు మంచిగా కడిగి మొత్తం ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నానండి నేనైతే. అలాగే ఒక ఇరవై ముప్పై ఉండొచ్చండి మందారం ఆకులు. మందారం ఆకులు కూడా వేసేసుకున్నాము. మొత్తం సిమ్లో పెట్టాలండి, సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్స్ ఒక మూడు త్రీ టేబుల్ స్పూన్స్ నల్ల నువ్వులు అండి, నల్ల నువ్వులు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వైట్గా ఉంది కదండి ఆయిల్, ఇప్పుడు ఇది కొంచెం బాగా ఉడికిన తర్వాత మనకి గ్రీన్ కలర్ అయిపోతుంది. అంటే వీటిలో ఉన్న లిక్విడ్ గ్రీన్ కలరు ఇది ఉంటుంది కదా, అదంతా మొత్తం ఆయిల్లోకి ఇంకిపోతుందండి. చూడండి ఇట్లా ఇంకా డార్క్ బ్లాక్ కూడా అవుతుందండి. ఇది మొత్తం లైట్గా గ్రీన్ కలర్ అయింది చూస్తున్నారా, ఆయిల్ కొంచెం తేడా తెలిసిపోతుంది మనకి. సిమ్లో పెట్టి ఒక five ten minutes minimum ten minutes అయితే ఉడికించుకోవాలండి. బాగా ఎంత ఉడికితే మనకు అంత బాగుంటుంది ఆయిల్. ఇంకో ఫైవ్ మినిట్స్ అయిందండి, కొంచెం డార్క్ అయింది గ్రీన్ కలర్లో ఆయిల్. న్యాచురల్ ఆయిల్ అండి, ఏ లిక్విడ్స్ లేవు. ఇది ఫ్యాన్ కింద పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం చల్లగా కావాలండి ఆయిల్. ఒక ఫైవ్ మినిట్స్ చల్లగా అయిన తర్వాత ఈ గుంట గరగడాకు ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి నేను. ఆయిల్ ఎక్కువ ఉంది కదా నాకు, నేను అందుకని టీ స్పూన్స్ ఒక ఫోర్ తీసేసుకున్నాను. అలాగే ఉసిరికాయ, ఉసిరికాయలు ఇప్పుడు దొరుకుతున్నాయండి బయట అందరికీ. నాకు తెచ్చేవారు లేక నాకు ఇక్కడ దొరకక నేను పౌడర్ ఇంట్లో ఉంది ఆల్రెడీ, ఆ పౌడర్ వేసేసుకుంటున్నాను డైరెక్ట్. ఇంకా ఉసిరికాయలు వేస్తే ఇంకా బాగుంటుంది. అలాగే గుంట గరగడాకు కూడా డైరెక్ట్ వేసి వేసుకోవచ్చు, లేక నేను ఈ పౌడర్ తెచ్చుకొని యూజ్ చేస్తున్నాను. ఇది కూడా ఒక four tablespoons sorry teaspoons. అలాగే ఆల్మండ్ ఆయిల్ అండి, ఇది నా చిన్నదే నా దగ్గర లేకుండే చిన్నదే దొరికింది, తెచ్చుకుని కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఇంత ఉన్నా సరే సరిపోతుంది. ఈ కాస్ట్ ఇది ఆల్మండ్ ఆయిల్ వేసుకోవాలండి. అలాగే అంతా ఆయిల్ కొంచెం చల్లగా అయిన తర్వాత వేసుకోవాలి, మరీ ఎక్కువ ఓవర్ హీట్ ఉన్నప్పుడు వేయొద్దు. ఇది ఆముదం నూనె అండి, కస్టర్డ్ ఆయిల్. నేను ఊరు నుంచి తెప్పించుకున్నాను, న్యాచురల్గా ఉంటుందని. ఇక్కడ తెచ్చుకోవచ్చు కానీ ఏమో మరి న్యాచురల్ దొరుకుతుందా ఏమో అంత ఐడియా లేక నేనైతే ఎప్పుడు ఊరు నుంచే తెప్పించుకుంటాను. ఇవ్వండి ఈ లైన్ వరకు వేసుకోవాలి, ఒక పావు లీటర్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోవాలండి.
ఇంకా ఈ ఆయిల్ అప్లై చేసేటప్పుడు కూడా హెయిర్కి మనం డబల్ బాయిల్ చేసుకోవాలండి. వేడి నీళ్ళు బాగా కాగబెట్టుకొని ఒక చిన్న బౌల్లో వేసుకొని స్టీల్ బ్లో స్టీల్ బౌల్లో మనకి ఎంత కావాలో అంత ఆయిల్ మనం తలకు రాసుకునే ముందు ఆ బౌల్ ఈ వేడి నీళ్ళల్లో వేస్తే ఆయిల్ అనేది కొంచెం గోరువెచ్చగా హీట్ అవుతుంది. ఆ టైప్లో హీట్ అయిన తర్వాత హెయిర్కి అప్లై చేస్తే ఇంకా బాగుంటుంది. నేను అలాగే మళ్ళీ కొంచెం ఇంకా కోకోనట్ ఆయిల్ ఇంకా కొంచెం కలుపుకున్న, కలుపుకున్నా పర్లేదు, నేనైతే కలిపేసుకున్నాను. ఆ విధంగా హెయిర్కి అప్లై చేయడం వల్ల మనకి ఇంకొకటి ఒక్కసారి వీక్లీ వన్ టైం పెడితే చాలండి, వన్ వీక్ మొత్తం హెయిర్కి ఉండిపోతుంది. అట్లనే ఊరికే పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇవి పెట్టడం వల్ల మా పిల్లలకి హెయిర్ ఫాల్ తగ్గింది, హెయిర్ కూడా సిల్కీ అయింది, లాంగ్ కూడా పెరిగింది. ఇప్పుడు చూయిద్దామంటే మా పిల్లలకి టైం లేదండి నాకు. నేను తలస్నానం చేసినప్పుడు మీకు హెయిర్ చూయిద్దామంటే టైం లేక తీయలేదు, ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు. నేనైతే ఇక న్యాచురల్గా ఈ ఆయిల్ అయితే యూజ్ చేస్తాను. మనకి బయట కొనుక్కొచ్చే ఆయిల్ కంటే ఇంట్లో వేసుకునే రెమెడీతో చేసుకునే ఆయిల్ బెస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. ఏమి అవి ఆయుర్వేదిక్ అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఏం వేస్తారో మనకు తెలియదు. అయితే మనం మన చేతులతో డైరెక్ట్ చేసుకుంటాం కాబట్టి బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.